సత్యసాయి జిల్లా ధర్మవరం నియోజకవర్గంలోని ముదిగుబ్బ మండల కేంద్రంలో గల urban police station, rural police స్టేషన్లను ఆకస్మికంగా తనిఖీ చేసిన సత్యసాయి జిల్లా ఎస్పీ రత్న ముదిగుబ్బ పోలీస్ స్టేషన్ను సందర్శించారు. స్టేషన్లోని రికార్డులను తనిఖీ చేశారు. స్టేషన్ నిర్వహణ సిబ్బంది పనితీరుపై ఆరా తీశారు. శాంతి భద్రతల పరిరక్షణపై సిబ్బందిని సూచించారు. ధర్మవరం డీఎస్పీ హేమంత్ కుమార్, ముదిగుబ్బ సీఐలు శివరాముడు, శ్యామరావు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
టెక్ టవర్లో ట్రైనింగ్ అప్పుడు ప్రతి స్టేషన్
ఒక్కొక్కరికి ఇచ్చినారు.
పెట్టండి. ఈ జిల్లాలో ఎవరో ట్రైనింగ్ గారు ఐడియా ఉందండి? బాబు సెల్ ఫోన్ ఇవ్వండి. నమస్తే అండి, ఏమన్నా ఉందా మీరు చెప్పండి.
క్లీన్ చేపించేసి వెహికల్ తెప్పించాను. ప్లే గ్రౌండ్ లాగా
కాంగ్రెస్ అంటే ఎక్కడ చెప్తారు? మనకున్నది ఇదేనా స్థలం? పోలీస్ స్థలం ఇదేనా? ఇంకా అది
ఇంతవరకు కాంపౌండ్ అది మున్సిపాలిటీ
మున్సిపల్ ఆ వెహికల్స్ కూడా మనవే.
మనమే కేసులో చేసేస్తాం.
ఇప్పుడు డిస్పోజ్ చేయాలి వాటిని, ఎస్సీబీ ఇవన్నీ బైక్లు
బైక్స్ ఇంతకుముందు రైడింగ్ చేసినట్టు కొన్ని ప్రాపర్టీ కేసులో ఉంది, రైడింగ్
ఇవి కూడా నోటిఫై చేయండి. ఇప్పుడు లిస్ట్ చేసాం కదా మన తాడిమర్రిగా, తాడిమర్రి స్టైల్లో చేయండి, డిస్పోజ్ చేద్దాం.
నేను చేసేస్తాను.
ఇన్వెస్టిగేషన్ కూడా కరెక్ట్గా ఉంది. చాలా వరకు కేసులు పెండెన్సీ తగ్గించారు. కాకపోతే ఇక్కడ ఎక్కువ పిటిషన్స్ వస్తున్నాయి, పిటిషన్ ఎక్కువగా ఉంది. ఇక్కడ నుంచి హెడ్ క్వార్టర్ కూడా పిటిషన్స్ ఎక్కువ వస్తున్నాయి. ఉమెన్, తర్వాత ల్యాండ్ ఇష్యూస్ ఇట్లాంటివి బాగా ఉన్నాయి. సో వాటిపైన త్వరలో దృష్టి పెడతాం, అవేర్నెస్ కల్పించడం, ఇంకా పబ్లిక్లోకి వెళ్ళడం, నైట్ హాల్ట్, బేసిక్ పోలీసింగ్ ఇవన్నీ కాన్సన్ట్రేట్ చేస్తాం. అట్లాగే టెక్నాలజీ కూడా వాడటం జరుగుతుంది. ప్రతి స్టేషన్ కూడా డ్రోన్ కెమెరా తేవడం అనేది గవర్నమెంట్ లక్ష్యం ఇప్పుడు. సో ఆ దిశగా కూడా వర్క్ జరుగుతుంది. అలాగే టెక్నాలజీ కూడా వాడుకోవడం అనేది ఇంప్రూవ్ చేస్తాం స్టేషన్ వైజ్ కూడా. Okay, thanks.
Madam, ఇక్కడ మెన్ షార్టేజ్ ఉందన్నారు. తర్వాత వచ్చేసి ఉండే వాళ్ళ స్టాఫ్ క్వార్టర్స్ లేదని చెప్పేసి చాలా మంది ఇబ్బంది పడుతున్నారు.
అదే ఇప్పుడు స్టేషన్స్ ఎంత ప్రిమైసెస్ ఉందో స్టేషన్ చుట్టూ చాలా వెహికల్స్ కూడా ఉన్నాయి.
దానిపైన మీ కామెంట్?
సో ఇంట్లో సెబ్ వెహికల్స్ అవి ఇవి చాలా ఉన్నాయి, అవి కూడా తగ్గించాలి, అవి కూడా మాట్లాడడం జరిగింది. దాని మీద కూడా ఒక యాక్షన్ ప్లాన్ వస్తుంది. అట్లాగే మెన్కి సంబంధించి అకామిడేషను ఇదంతా కూడా గవర్నమెంట్ పాలసీ అది. సో వీళ్ళ అడ్రస్ లెటర్ పెడతాం గవర్నమెంట్కి. ఒకవేళ శాంక్షన్ అయితే మంచిదే, మనకి మెన్కి ఇబ్బంది ఉండదు. ఎంత స్థలం ఉందో ఏంటంతా చూసి ప్రతి ఒక్క ల్యాండ్ను కూడా పోలీస్ ల్యాండ్ని సర్వే చేసి దాన్ని ఫెన్సింగ్ చేసుకోవడానికి అందరికీ ఒక కమిటీ కూడా పెట్టాము హెడ్ క్వార్టర్లో, ఎస్టేట్ కమిటీ అని ఏఆర్డిఎస్పీ ఆధ్వర్యంలో. సో వాళ్ళ ఆధ్వర్యంలో ఎస్టేట్ ఆఫీసర్ పెట్టుకొని చేస్తున్నాం. అన్ని స్టేషన్స్లో పరిధిలో ఉన్న గవర్నమెంట్ అలాట్ చేసిన భూమిని ముందు ప్రొటెక్ట్ చేసుకోవడం, ఆ తర్వాత ఎవరెవరికి ఏం అవసరాలు ఉన్నాయనేది ఒక్కొక్కటి చూడటం జరుగుతుంది.
అంటే ఇంతకుముందు ఎక్కడైనా అలాట్ చేసింది ఏమన్నా దాఖలాలు ఉన్నాయా మేడం?
ధర్మవరం షాపింగ్ కాంప్లెక్స్ రీసెంట్గా పంపించాము, ధర్మవరం ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ పంపించాము రిక్వెస్ట్. సో డిఫరెంట్ రిక్వెస్ట్లు ఆల్రెడీ పంపాము మనం ఉన్నాయి. ఉమెన్ స్టేషన్ ఒకటి ఈ జిల్లాకి, తర్వాత హిందూపూర్లో traffic police station, traffic police station లేవు జిల్లాలో. సో అవి ఫస్ట్ టాప్ ప్రయారిటీ, అవి పెట్టాము. ఉమెన్ స్టేషను, ఇంకా షాపింగ్ కాంప్లెక్స్లు సీకేపల్లి ఒకటి, ధర్మవరం ఒకటి వీళ్ళకి. అట్లా మిగతా గుడిబండ అలా కూడా పెట్టాం రిక్వెస్ట్లు. పెట్రోల్ బంకులు 2 ఉన్నాయి, పెనుగొండ ఒకటి, ఓడిసి, ఇప్పుడు రీసెంట్గా హిందూపూర్లో కూడా ఓపెన్ అయింది. అట్లా ఒక్కొక్కటి ఎస్టాబ్లిష్మెంట్ కూడా చేసుకుంటూ వెళ్తాం.
మేడం, మీరు
Thank you madam.
Thank you.
తమరు వచ్చిన తర్వాత పల్లె నిద్ర అనేది చాలా అద్భుతంగా స్టార్ట్ చేసి పోలీస్
పల్లె స్టార్ట్ చేసాం బేసిక్ పోలీసింగ్, ఎస్పెషల్లీ మన ధర్మవరం సబ్ డివిజన్కి అవసరం చేసాము.
అవసరం.